మిత్రులందరికీ నా చందమామ కథలకు స్వాగతం. ఈరోజు మరో చక్కటి చందమామ కథతో మీ ముందుకు వస్తున్నా. ఇదిగో చూసేయండి మరి. ఈ కథ పేరు రహస్య మార్గం. అబ్బో, చాలా కుతూహలంగా ఉందా? ఏమిటా రహస్య మార్గం? ఆ మార్గం గుండా వెళితే ఏమొస్తుంది? ఈ ఆలోచనలన్నీ మీ మనసులో ఉన్నాయని నాకు తెలుసు. ఎందుకు నాతో పాటు రండి, నేను కూడా మీతో పాటు వస్తూ ఆ రహస్య మార్గం గుండా వెళ్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వినేయండి మరి. ఈ కథ పేరు రహస్య మార్గం. ఒక రాజుగారికి ఇద్దరు కొడుకులుండేవాళ్ళు. పెద్దవాడు చాలా ధైర్యవంతుడు. సో పెద్దవాడు ధైర్యవంతుడు అనగానే మరి చిన్నవాడు అదేనండి పిరికివాడు, అంతేకాదట మొండివాడును. సో రాజుగారికి ఇలా ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకనాడు రెండవ వాడు అంటే పిరికివాడు మొండివాడు తన తండ్రితో గొప్ప గొప్ప రాజభవనాల్లో రహస్య మార్గాలుంటాయట, మన భవనంలో కూడా ఉన్నాయా అని అడిగాడు. చాలా ఉన్నాయని తండ్రి అన్నాడు. అయితే అప్పుడు వాడు నేను వాటిని చూస్తాను అన్నాడు. రాజుగారు ఇలా చెప్పారు, అవి నాకు మంత్రిగారికి తప్ప తెలియరాదు ఎవ్వరికి. అయినా వాటితో నీకిప్పుడేం అవసరం వచ్చింది అని అడిగాడు తండ్రి. శత్రువులు మన పైకి వచ్చారనుకోండి, నేను ఎవరి సహాయము లేకుండా తప్పించుకుపోవచ్చు గదా అన్నాడు ఆ చిన్న కొడుకు. ఇక రాజుగారు వెంటనే లేచి వెళ్ళి కొడుకుకు ఒక తలుపు తెరిచి దాని వెనక ఉన్న మెట్లు చూపించాడు. ఆహా, రహస్య మార్గం తెలిసింది కదా అంటూ చిన్నవాడు ఆ మెట్లు దిగి మార్గం చూడటానికి వెళ్ళాడు. అప్పుడు రాజుగారు ఏం చేశారో తెలుసా? వెంటనే రాజు తలుపు మూసేశాడు. కొంతసేపటికి రాజు కొడుకు వచ్చి తలుపు తట్టాడు. అప్పుడు రాజుగారి సమాధానం కూడా వినేయండి మరి. నీలాంటి పిరికివాడు కోటల్లో ఉండదగడు. ఆ మార్గాన్నే పోతే పొరుగు రాజ్యం చేరతావు. అక్కడ నీ బతుకు నువ్వు బతుకు, నీ ముఖం నాకు తిరిగి చూపించకు అన్నాడు రాజుగారు. నిజంగా రాజు కొడుకులైతే శత్రువులు వచ్చినప్పుడు ధైర్యంగా వాళ్లతో పోరాడాలి. నిజం చెప్పాలంటే ఈ రహస్య మార్గాలన్నీ స్త్రీలకు పిల్లలకు ఉపయోగపడేలా ఈ యొక్క రాజుగారి రాజ్యాలలో ఇలా ఉంటాయి. ఎందుకంటే శత్రువుల బారి నుంచి వారిని తప్పించే మార్గాలుగా వీటిని తవ్విస్తారు, అలా ఉంటాయన్నమాట. కథ విన్నారు కదా, ఇక కథ రచయిత గురించి కూడా తెలుసుకుందాం. ఈ కథను రచించిన వారు మధురాంతకం నరేంద్ర గారు. సో ఫ్రెండ్స్, కథ విన్నారు కదా, మీకు ఎలా అనిపించింది? నిజంగా రాజుగారి మీద మీకు కోపం వచ్చిందా? ఆయన చేసిన పని సరి అయినదేనా? ఏమంటారు? నాకైతే కరెక్ట్గానే అనిపించింది. నిజం చెప్పాలంటే ఒక రాజుగారి కొడుకు అంటే యువరాజుగారికి చిన్నతనం నుంచి అన్ని విద్యలలో ప్రావీణ్యం వచ్చేలా గురువులతో నేర్పిస్తారు. మరి అలాంటివాడు అన్ని విద్యలు నేర్చుకుని ఇలా శత్రువులు వచ్చినప్పుడు పారిపోవటం భావ్యమంటారా? కాదు అనేది నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో అందరితో కూడా పంచుకోండి. మళ్ళా మళ్ళా మిమ్మల్ని ఇలాంటి చిన్న చిన్న చందమామ కథలతో, స్ఫూర్తిదాయకమైన కథలతో కలుస్తాను. All of you take care. Bye bye.